హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సీఎం చంద్రబాబు ఒక అంటే ఉద్యోగులకి సంబంధించిన ఒక కీలక ప్రెస్ మీట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క ప్రెస్ మీట్లో స్వయంగా చంద్రబాబు గారే మాట్లాడడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అందరి సమిష్టి కృషితో ఇది సాధ్యమైందని ఏకంగా నాలుగు వందల కోట్ల విరాళాలు దాతలైతే ఇచ్చారని, ఇప్పటి వరకు వరద బాధితులకి ఆరు వందల రెండు కోట్లు సాయం చేశామని, వరదల వల్ల ఆరు వేల కోట్లు నష్టం, నలభై ఏడు మంది మృతి చెందారని, అదేవిధంగా బాధిత ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలని నష్టపరిహారం సొమ్మును ఖాతాలో జమ చేశారని చెప్పి చంద్రబాబు అయితే ఈ యొక్క కీలక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగిందండి. ఇక వరద సమయంలో అందరం కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్ళినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఇక ఎన్టీఆర్ కలెక్టరేట్ నేడు జరిగిన వరద బాధితులకి నగదు సాయం పంపిణీ కార్యక్రమంలో ఆయనైతే ఈ విధంగా పాల్గొన్నారు. సీఎం చేతుల మీదుగా పలువురికి నష్టపరిహారాన్ని కూడా అందజేశారండి. అలాగే ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి నేరుగా నష్టపరిహారం సొమ్మును చంద్రబాబు బాధితుల ఖాతాల్లో కూడా జమ చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరద సాయం సహాయక కార్యక్రమాల్లో ఎక్కువ సమయం వెచ్చించానని అయితే అన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలను సీఎం సహాయ నిధికి వచ్చాయని, వరద సహాయక కార్యక్రమంలో అధికారులు, మంత్రులు ఈ విధంగా అందరూ కూడా స్పిరిట్తో పనిచేశారని చెప్పారు. ఇంత పెద్ద ప్రకృతి విపత్తులో తనతో పాటు అధికారులు కూడా, ఉద్యోగులు, సిబ్బంది పది నుంచి పదకొండు రోజుల పాటు నిర్వీర్యంగా అయితే నిర్విరామంగా పనిచేశారని చంద్రబాబు అయితే ఉద్యోగులని ముఖ్యంగా కొనియాడారండి. వరద నీటిలో ఉన్న బాధితులకి అన్ని రకాలుగా సాయం అయితే అందించామని చెప్పారు, ప్రయత్నం చేశామని. ఇక ఇంత పెద్ద విపత్తులో చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయని, ఆఖరి ఆఖరు బాధితుడికి కూడా సాయం అందుతున్నది అందడమే తమ యొక్క లక్ష్యమని వ్యాఖ్యానించారు. పెద్ద విపత్తు కలిగినప్పుడు అందరం ఒక్కటై పని చేయగలిగామని, ఒకవైపు వర్షపు నీరు వస్తుంటే మరోవైపు బుడమేరు నీరు పోటెత్తుతోంది. అధికార యంత్రాంగంతో పాటు నేనే స్వయంగా బురదలో దిగాను. తక్కువ సమయంలో విపత్తు నుంచి బయటపడగ పడగలిగాము. విరాళం కోసం రాష్ట్ర ప్రజలంతా బ్రహ్మాండంగా స్పందించారని, వరద బాధితులకి సంబంధించి సాయం చేద్దామని పిలుపునిస్తే అంతా అందరూ కూడా ముందుకొచ్చారని అయితే చెప్పారండి. బాధితులకి ఆరు వందల రెండు కోట్లు విడుదలైతే చేశారు. ఇప్పటి వరకు నాలుగు వందల కోట్ల మేర సీఎం సహాయ నిధికి వచ్చాయని డబ్బులు. చిన్న పెద్ద అందరూ కూడా స్పందించారని, సంఘటితంగా ఉంటే ఎలాంటి విపత్తు అయినా సరే ఎదుర్కోవచ్చని, ఆరు వందల రెండు కోట్లు ఇప్పటి వరకు బాధితులకు విడుదల చేస్తామని, ఇందులో నాలుగు వందల కోట్లు దాతలు ఇచ్చినవే. మొత్తం నష్టం ఆరు వేల ఎనిమిది వందల కోట్ల మేర జరిగిందని, పదహారు జిల్లాలు ప్రభావితం అయ్యాయని, అదేవిధంగా మొత్తం నాలుగు లక్షల మందికి ఆర్థిక సాయం అందించామని, ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కిరాణా దుకాణాలు, తోపుడు బండ్లకి కూడా సాయం చేసినట్టయితే తెలిపారండి. నష్టపోయిన పంటలకి కూడా పంట నష్ట పరిహారం అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇర మొత్తానికైతే ఈ విధంగా ముఖ్యంగా ఏపీ ఉద్యోగులు కూడా ఈ సాయం అయితే వరద బాధితులకి సీఎం రిలీఫ్ ఫండ్కి వారి యొక్క ఒకరోజు వేతనాన్ని విరాళంగా ఇచ్చారని ఈ సందర్భంగా చాలా గొప్పగా అయితే చెప్పడం జరిగిందండి. ఉద్యోగులు కూడా చాలామంది ఉద్యోగులు కూడా ఈ వరద బాధితులకి సహాయం అందించడానికి నేరుగా వచ్చారని, అదేవిధంగా వారి జీతంలో అటు పెన్షనర్లు ఇటు ఉద్యోగులు ఇద్దరు కూడా సీఎం సహాయ నిధికి ఒకరోజు వేతనాన్ని విరాళంగా అందించారని చెప్పి ఈ అందరూ కూడా సమిష్టిగా కృషి చేశారని ఈ విధంగా సీఎం అయితే ఉద్యోగులకు సంబంధించి కృతజ్ఞతలు కూడా తెలియజేయడం అయితే జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.